నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో అత్యంత కీలక మండలమైన అల్లూరులో రాజకీయ సమీకరణలు మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. గత కొంతకాలంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్కుమార్రెడ్డికి లక్ష్మణుడుగా వ్యవహరిస్తూ వస్తున్న మల్లెమాల సుకుమారెడ్డి ఇటీవల పార్టీకి దూరం కావడం విదితమే. అయితే అల్లూరు గ్రామదేవత పోలేరమ్మ జాతరకు చెందిన మొదటి చాటింపు కార్యక్రమంలో కావలి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో మన్నెమాల సుకుమారెడ్డి సన్నిహితంగా ఉండడం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. మొదటి చాటింపు కార్యక్రమంలో పాల్గొన్న సుకుమారెడ్డి కొంతసేపు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో మాటామంతి కలిపారు. అంతేకాకుండా అమ్మవారి ప్రసాదాన్ని దగ్గరుండి స్వీకరించారు. దీంతో అల్లూరులో రాజకీయ సమీకరణలు జరుగుతున్నట్లు గుసగుసలు మొదలయ్యాయి. గత ఎన్నికల సమయం నుంచి విష్ణువర్ధన్ రెడ్డిని విభేదిస్తూ వచ్చిన సుకుమారెడ్డి ఇటీవల కాలంలో రామిరెడ్డి ప్రతాప్కుమారెడ్డికి దూరం కావడంతో విష్ణువర్ధన్ రెడ్డికి దగ్గరవుతున్నట్లు వార్తలు గుప్పుమన్నాయి. ఏదేమైనా రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అనటానికి ఇది ఒక ఉదాహరణ. మరో మూడు నెలలు సాధారణ ఎన్నికలు రానుండడంతో కావలి నియోజకవర్గంలో అత్యంత కీలకంగా మారనున్న అల్లూరు రాజకీయం ఎటువైపు దారితీస్తుందో వేచి చూడాల్సిందే.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.